Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకి మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత భద్రంగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. తగ్గింపు ప్రార్థన ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోండి. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ ఉంచుకోవద్దండి. ఒకవేళ వాళ్ళతో ఏవైనా గొడవలు ఉంటే మొదట వాళ్లతో సమాధాన పడిన తర్వాతే వచ్చి ప్రార్థనలో కూర్చోండి. అది ఆ మనసులో పెట్టుకొని, ఆ కోపం అనేది మనసులో ఉంచుకొని మనం ఎంత ప్రార్థన చేసినా, ఎంత కన్నీరు కార్చినా మన ప్రార్థనకి జవాబు రాదు. అందుకే తండ్రి ఇది ఇంత ఇంపార్టెంట్ కాదులే అనుకున్నట్టయితే తండ్రి రాపించి పెట్టేవాడు కాదు కదా. బైబిల్లో ఒక మాట రాపించి పెట్టాడు అంటే ఖచ్చితంగా ఆ ప్రకారంగా మనం కష్టమైనా నష్టమైనా మనకి ఇష్టం లేకపోయినా సరే ఆ ప్రకారంగా నడుచుకుంటేనే మన తండ్రి దృష్టిలో తండ్రి ప్రేమ మనం పొందుకుంటాం. కాబట్టి మొదట వాళ్లతో సమాధాన పడిన తర్వాత అప్పుడు ప్రార్థనలో కూర్చోండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకు స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. మీ దృష్టిలో మేము ఉండడానికి మేమే పాటి వారం నా ప్రభ. పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా ప్రభ. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, బండి జాగ్రత్తగా డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా క్షేమంగా ఇంటికి చేరుకోలేదు, సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని ఎన్నో భయంకరమైన వార్తలు నా తండ్రి మేము చూస్తున్నాం ప్రభా. కానీ నా తండ్రి మా దాకా ఎటువంటి ప్రమాదం రాకుండా ఇంత క్షేమంగా మమ్మల్ని మా గృహాలకు చేర్చినందుకు మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి, మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అందుని బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించారు, ఎవరెవరైతే వారి గృహాల కోసం, వారి కుటుంబాల కోసం, వారి బిడ్డల కోసం ప్రార్థించమని అడిగారు నా ప్రభా, ప్రతి ఒక్కరిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒక్కసారి వారి గృహాలు దర్శించండి, వారి కుటుంబాలు దర్శించమని అడుగుచున్నాం నా ప్రభా. మరి ఏ ఏ సమస్యలతో బిడ్డలు నా తండ్రి ప్రార్థన అవసరత నా దగ్గరకు వచ్చినాయి కాదు నా ప్రభా, నేనే పాటిదాన్ని, నేనేం చేయగలను నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. బిడ్డల ప్రార్థన అవసరతలు మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. బిడ్డలు నా తండ్రి పొరపడి నా ప్రభ నా దగ్గరకు తెచ్చారు, అవి మీ దగ్గరకు వచ్చిన ప్రార్థన అవసరతలు నా ప్రభ. ఏ ఏ సమస్యలతో, ఏ ఏ ఇబ్బందులతో, ఎలాంటి దుఃఖంలో బిడ్డలు ఉన్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరి మనసులో ఎంత బాధ, ఎంత వేదన ఉందో, ఎలాంటి సమస్యలు ఉన్నాయో సమస్తము మీరు ఎరిగి ఉన్నారు నా ప్రభా.
జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి బిడ్డల కన్నీరు కారుస్తుండగా వారి కన్నీరు తుడిచి నా ప్రభు సమస్యకి పరిష్కారం పంపించమని, ప్రార్థనకు జవాబు పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బిడ్డలు నా ప్రభ ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న కోపాలు, ద్వేషాలు, అసహనాన్ని నా ప్రభ గొడవలను తీసివేసి, మనస్పర్ధలు తీసివేసి మీ శాంతితో నా ప్రభ కుటుంబాలు నింపండి. నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పిన దేవా, మీ శాంతిని మాకు అనుగ్రహించండి. ప్రశాంతంగా ఉండే జీవితాలను మాకు ఇవ్వండి నా ప్రభ. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు ఎదురైనా సరే యోబు గారి వలె నా ప్రభ స్థిరంగా ఉండేలా, ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆయనకున్న సమస్తాన్ని బిడ్డలతో సహా ఒక్క దినమందే కోల్పోయాడు. అయినా సరే ధైర్యపడలేదు నా తండ్రి, విశ్వాసాన్ని కోల్పోలేదు నా తండ్రి. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, ఆయన నామానికి మహిమ కలుగునుగాక అని నా ప్రభు ఎంత విశ్వాసమైన మాట పలికాడు నా తండ్రి. ఆయనంత గొప్ప వాళ్ళం కాదు, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే నా తండ్రి అలా ఉండాలని, స్థిరమైన విశ్వాసంతో నిలబడాలని ఆశ నా తండ్రి. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి యోబు గారికి ఇచ్చిన ధైర్యాన్ని, విశ్వాసాన్ని మా అందరికీ అనుగ్రహించు నా ప్రభా. ఒక్క చిన్న సమస్య వస్తేనే కృంగిపోతున్నాం, దాని మీదే దాని గురించి ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకుని మీ మీద ఉన్న విశ్వాసాన్ని కూడా కోల్పోతున్నాం నా ప్రభా. అటువంటి అపనమ్మకం, అవిశ్వాసాన్ని నా ప్రభ మాలో నుంచి తీసివేసి పూర్తి విశ్వాసంతో ఎదురు చూసేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య ఎవరి దగ్గర చెప్తే పోయిద్దా, మనుషుల మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. ఫలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే నా సమస్య పోయిద్ది, ఫలానా వాళ్ళు సహాయం చేస్తే నా సమస్య తీరిపోయిద్ది అని నా ప్రభ బిడ్డల మనుషుల మనుషుల వైపు చూడనివ్వద్దు నా తండ్రి. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవ, మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించే మనసుని ప్రభ, జ్ఞానాన్ని, తెలివిని నా తండ్రి, ఆలోచన మీరే ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీ మీదే ఆనుకోవాలి, మీ వైపే తిరగాలి, మీ పాదాల దగ్గరికి రావాలి. సమస్య గురించి బిడ్డలు ఆలోచించలేకుండా అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోతున్నాను, ఎక్కడ నా బిడ్డలు దారి తప్పిపోతున్నారు, ఏదైనా విషయంలో నా తండ్రి మనసు నొచ్చుకునేలా నేను ప్రవర్తించాను, ఎక్కడన్నా నేను మాట జారైనా అని నా ప్రభ వాళ్ళను వాళ్ళు పరిశీలన చేసుకునే జ్ఞానాన్ని నా తండ్రి వారి మనోనేత్రాలు బిడ్డలకు తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. సమస్య గురించి కాకుండా వారు చేసిన తప్పు ఒప్పుకునే హృదయాన్ని, తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన, దీన మనసు నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనం, మీ శాంతిని, మీ పరిశుద్ధత నా ప్రభ మాకు అనుగ్రహించండి. మీరెంత సహించారు, మీరెంత ఓర్చుకున్నారు, మీరెంత ఎంత అవమానించినా సరే నా ప్రభ క్షమించారు నా తండ్రి. ఎంత ఇబ్బంది పెట్టినా, ఎన్ని బాధలు హింసించినా సరే వాళ్ళ కోసం నా ప్రభ మీరు అంత వేదనలు, అంత బాధలు, అంత దుఃఖంలో ఉండి కూడా బిడ్డల గురించి, వాళ్ళ గురించి నా ప్రభ మీరు క్షమాపణ అడిగారు నా తండ్రి. అటువంటి మనసు, అటువంటి హృదయాన్ని మాకివ్వండి నా ప్రభ. కఠినమైపోతున్న మా హృదయాలను కరిగింప చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ శాంతితో మా కుటుంబాలు నింపండి నా ప్రభ.
మీ ఓర్పును, మీ సహనాన్ని నా ప్రభు మాకు అనుగ్రహించండి. మీరు ఎంత పవిత్రంగా, ఎంత పరిశుద్ధంగా జీవించారు, అటువంటి పరిశుద్ధ జీవితాన్ని నా ప్రభు మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. అయినా సరే నా ప్రభు లోకంలో పడిపోతున్నాం. ఒక్క సమస్యకు వస్తేనే నా తండ్రి దాన్ని తట్టుకోలేక మీ నుండి దూరం అయిపోతున్నాం. మీ మీద ఉన్న విశ్వాసాన్ని కోల్పోతున్నాం నా ప్రభ, నిరీక్షణ కోల్పోతున్నాం. అటువంటి భక్తి నా ప్రభ, అటువంటి మనసు, అటువంటి ఆలోచన మాకు తీసివేసి నూతన విశ్వాసాన్ని, నూతన ఆలోచన నా ప్రభ, నూతన తలంపును మాకు అనుగ్రహించండి నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరెవరు ఏ ఏ సమస్యలతో నా తండ్రి సతమతమైపోతున్నారు, ఆర్థికంగా ఏ కుటుంబాలైతే నా ప్రభ వెనకబడిపోతున్నాయో, మరి ఆర్థిక పరిస్థితులు ఎలా తట్టుకోవాలో తెలియట్లేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నామమ్మా, ఏం చేయాలో తోచట్లేదు అని, ఏం చేయాలో దిక్కులేదు మాకు అని నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో, కన్నీరు కారుస్తున్నారు, వేదనలు దుఃఖంలో ఉన్నారు, ప్రతి ఒక్కరిని మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా ప్రభ. అసలు అంత పరిస్థితి రావడానికి కారణం ఒకవేళ బిడ్డలదైతే క్షమించండి నా తండ్రి, మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మేమే ఎక్కడో దారి తప్పి ఉంటాం నా ప్రభా. మీ మనసు నొచ్చుకునేలా ఏదైనా విషయంలో ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. బిడ్డల మీద జాలిపడి కనికరపడి బిడ్డలు చేసిన తప్పు క్షమించి నా ప్రభా. మరి ఆర్థికంగా నా ప్రభు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారు, ఎవరైతే వేదనలు దుఃఖంలో ఉన్నారు, ఇక మాకు ఏ దిక్కు లేదు అని నా ప్రభా, మరి మా కుటుంబ పరిస్థితి మాకు అర్థం కావట్లేదు అని ఎవరైతే నా ప్రభా బిడ్డలు వేదన పడుతున్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరితో ఒక్కసారి మీరు మాట్లాడండి. వారు చేసిన తప్పు వారు గ్రహించుకునే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. పశ్చాత్తాపపడే మనసుని, హృదయాన్ని మీరు ఇవ్వండి. కఠినమైపోతున్న హృదయాలను కరిగింపు చేయమని, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందరు అని చెప్పిన దేవ, సాత్వికమైన మనసుని మా అందరికీ అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలకు నా ప్రభా ఆ పరిస్థితులన్నీ చక్కబడే వరకు మీ నుండి మీ ఎడల నా ప్రభా బిడ్డలు విశ్వాసాన్ని కోల్పోకుండా, ధైర్యాన్ని కోల్పోకుండా సింహము వలె ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా నిరీక్షణ కోల్పోనివ్వద్దు నా తండ్రి, అల్ప విశ్వాసం రానివ్వద్దు నా ప్రభా. విశ్వాసంతో మీ పాదాల దగ్గర కనిపెట్టుకునే హృదయాన్ని బిడ్డలకిచ్చి బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా ప్రభా, వారు చేసిన అప్పులు నా తండ్రి తీరే దారి మీరు చూపించండి. ఆర్థిక సమస్యల నుంచి బిడ్డలు విడిపించమని, కుటుంబాలను విడిపించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా ఎదగా ఎదిగేలా మీ కృప అనుగ్రహించండి. మీకు దగ్గర అవ్వాలి, మీ మీదే అనుకోవాలి, మీ గురించి ఆలోచించాలి. మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరు నా ప్రభా ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని, వారు ఎంత బిజీగా ఉన్నా సరే నా తండ్రి నన్ను ఎక్కడో ఉండాల్సిన నన్ను ఇంత స్థితికి, ఇంత ఘనమైన స్థితికి నన్ను నా తండ్రి తీసుకొచ్చాడు. నేనే పాటి తండ్రి, నేనే పాటి వాడిని, నా తండ్రి దృష్టిలో నేనుండడానికి నేనెంత, నా భక్తి ఎంత అని నా ప్రభా ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలనే మాకు ఇవ్వండి నా ప్రభా. మీరు చేసిన ఏ మేలు కూడా ఏ రోజు కూడా మేము మర్చిపోయే పరిస్థితి, ఆ జ్ఞానం మాకు రానివ్వద్దు నా తండ్రి. మతి మరుపు మాకు రానివ్వద్దు, జ్ఞాపక శక్తిని ఇవ్వండి నా ప్రభా. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రివాళ్ళం నా తండ్రి. మీరు చేసిన మేళ్లన్నీ మర్చిపోతున్నాం. మరలా మాకు ఏదైనా అవసరమైతే ఆ దాని గురించే మీ పాదాల దగ్గరకు వస్తున్నాం, కానీ మీరు చేసిన మేలులు మర్చిపోతున్నాం నా ప్రభా. అటువంటి పరిస్థితి, అటువంటి మనసు మాకు రానివ్వద్దు నా ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభా గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారు, గర్భఫలం పొందుకోలేకపోయామని, ఇంతవరకు బిడ్డలు లేరని, మ్యారేజ్ ఎన్నో సంవత్సరాలైంది, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం అని నా ప్రభా ఎవరైతే దుఃఖపడుతున్నారు, ఎవరైతే వేదన పడుతున్నారు నా తండ్రి, ప్రార్థించమని అడిగారు, ప్రార్థనలో కన్నీరు కారుస్తున్నారు నా ప్రభా. ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్నా తండ్రి. ఒకవేళ ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే క్షమించండి నా ప్రభా. కుటుంబంలో నా తండ్రి ఒకవేళ ఏదైనా విషయంలో శాపం కనుక కుటుంబాల్లో ఉంటే యేసు నామంలో ఆ శాపాన్ని తీసివేసి నా ప్రభా బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభా. మీ మాట చొప్పున నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడవాలనే స్థిరమైన మనసు నా ప్రభా బిడ్డలకి ఇవ్వండి. మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. భర్తకు లోబడే మనసు, భార్యకి భార్యను ప్రేమించే మనసు భర్తలకు ఇచ్చి నా ప్రభా ప్రతి ఒక్కరు మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకునేలా మరి మీరు జవాబు ఇచ్చేదాకా, మీరు గర్భఫలాన్ని ఇచ్చే వరకు నా తండ్రి ఓర్పు సహనంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరు వాళ్ళని చులకనగా చూడకుండా, అవమానకరంగా మాట్లాడకుండా, కించపరచకుండా నా తండ్రి, నిందలు వేయకుండా నా ప్రభా, వారి మనసు బాధ పెట్టేలా మాట్లాడకుండా నా ప్రభా, వారి మరి ఎవరు వారిని ఇబ్బంది పెట్టుకుంటే మనసు నా తండ్రి ఆ ఇంట్లో వాళ్ళకి, ఆ చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. మరి బిడ్డల గురి మీ మీ మీదే పెట్టుకునేలా మీ కృప అనుగ్రహించండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్పిన దేవా, మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే ఆ బిడ్డలు ఎలా నడుచుకోవాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా జీవించాలో బిడ్డలకు ఆలోచన ఇవ్వండి నా తండ్రి. ఈ లోక జ్ఞానం మాకొద్దు నా ప్రభా, మీ జ్ఞానంతో బిడ్డలు ప్రతి ఒక్కరిని నింపి నా ప్రభా మీరిచ్చే బహుమానం పొందుకునే వరకు నా తండ్రి మీకు ఇష్టలుగా ఎలా జీవించాలి, గర్భఫలం పొందుకోవాలంటే నేను ఎలా జీవించాలి, నా తండ్రి మనసు నేను ఎలా అర్థం చేసుకోవాలి, నా తండ్రి ప్రేమ నేను ఎలా పొందుకోవాలి అని నా ప్రభా బిడ్డలు ఆలోచించుకుని హృదయాన్ని, తెలివి, జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి మీ కృపను బట్టి ఎవరైతే నా ప్రభా గర్భఫలాన్ని పొందుకున్నారో తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. తల్లి చుట్టూ, కడుపులో ఉన్న శిశువు చుట్టూ నా ప్రభా మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఏ ఏ తల్లి అయితే నా ప్రభా రెండు సార్లు అబార్షన్ అయింది, మూడోసారి గర్భంతో ఉన్నాను, కానీ కడుపులో ఉన్న శిశువు కదలికలు సరిగా లేవు అని నా ప్రభా ఏ తల్లి అయితే బాధపడుతుందో ఆమెతో ఒక్కసారి మాట్లాడండి. ఆమె కోల్పోతున్న ధైర్యాన్ని తిరిగి ఆమెకి ఇచ్చిన ప్రభా విశ్వాసంలో బలపరిచి, అమ్మా ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, గర్భాన్ని తెరిచిన నేను ఆరోగ్యవంతమైన బిడ్డ నీకు ఇవ్వనా తల్లి అని నా ప్రభా బిడ్డతో మాట్లాడి మరి తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభా. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని నా ప్రభా మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే డెలివరీకి సిద్ధంగా ఉన్నారో తల్లికి నా ప్రభ ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని మీరు దయచేయండి నా ప్రభా. మనుషులకైతే అది అసాధ్యమే, కానీ పరమ వైద్యులు మీకు అసాధ్యమైనది ఏది లేదు నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా డెలివరీ టైంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా నా ప్రభా బీపీ షుగర్ నార్మల్ గా కంట్రోల్లో ఉండేలా మీ కృప అనుగ్రహించమని, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారమ్మా అని శుభవార్త మేము పొందుకునేలా అద్భుత కార్యాలు బిడ్డల జీవితంలో జరిగించండి నా ప్రభా. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. అలాగే ఎవరైతే వివాహాలకు సిద్ధంగా ఉన్నారో నా ప్రభా, మరి ఎన్నో సంవత్సరాలు అవుతుంది, వివాహం వయసు దాటిపోతుంది, అయినా ఇంకా వివాహాలు కుదరట్లేదు అని నా ప్రభా, వివాహాలు జరగట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎవరైనా ఒకవేళ నా తండ్రి బిడ్డల వారి సొంత ఆలోచనతో వారి వివాహాన్ని డిలే చేస్తుంటే, మరి సెటిల్ అయిన తర్వాత అప్పుడు చూద్దాం అని లోకస్తులాగా ఆలోచించి డిలే చేస్తుంటే క్షమించండి నా ప్రభా. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు వారి తప్పు వాళ్ళు తెలుసుకునే అవకాశం, తెలుసుకునే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇచ్చారు నా తండ్రి. మరి వారి తప్పు వాళ్ళు గ్రహించుకుని మనస్ఫూర్తిగా మీ పాదాల దగ్గర క్షమాపణ అడిగే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభా, మంచి సంబంధాలు నా తండ్రి బిడ్డలకు కుదిరేలా మీ కృప అనుగ్రహించండి. జీవిత భాగస్వామి మీ చిత్తంలో నా ప్రభా బిడ్డలకు జతపరచండి నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభా తమ బిడ్డల వివాహాలు మీ చిత్తంలో జరగాలని మీ ఎడల భయము భక్తి కలిగిన వారి తమ బిడ్డలకు రావాలని నా ప్రభా, అలాంటి సంబంధాల కోసం ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి భర్తకు లోబడే మనసు, గుణవతి అయిన భార్య నా తండ్రి, అందరికీ లోబడే మనసు నా ప్రభా, అటువంటి ఆమెని బిడ్డలకు జతపరచండి. అలాగే నా ప్రభా మీ ఎడల భయము భక్తి కలిగి నా తండ్రి మరి భార్యను ప్రేమించే మనసు బిడ్డలకు ఇచ్చిన ప్రభా, మీకు లోబడి ప్రతి విషయంలో కూడా భయపడి జీవించే అటువంటి హృదయం గల బిడ్డలు బిడ్డలకు జతపరిచిన తండ్రి, వారిద్దరి వివాహాలు మీ చిత్తంలో నా ప్రభ ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి ఎవరైతే నా తండ్రి వివాహాలు పెట్టుకుని ఉన్నారో మీ కృపను బట్టి వివాహాలు కుదిరాయో నా ప్రభ, మరి ఆ వివాహంలో మీరే ముందుండి నా తండ్రి మరి బిడ్డలకు ఎటువంటి లోటు, ఎటువంటి ఆర్థిక సమస్యలు, ఎటువంటి అప్పులు కాకుండా మనుషుల మీద బిడ్డలు ఆధారపడకుండా మీరే నా తండ్రి బిడ్డల ముందుండి ప్రతిదీ కూడా వారికి అవసరాలన్నీ సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. మరి కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి నా తండ్రి ద్రాక్షారసం అయిపోయినా సరే ఆ లోటు అనేది వాళ్ళకి తెలియకుండా, ఆ లోటు అనేది నా ప్రభ ఎవరికి తెలియకుండా, వాళ్ళు మాట పడకుండా అద్భుత కార్యాన్ని నా ప్రభ కనాను పెళ్లిలో జరిగించిన దేవా, అటువంటి అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాలు, బిడ్డల వివాహాలు నా తండ్రి మీరే జరిగించండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభ, అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. మనుషుల సహాయం, మనుషుల తోడు, మనుషుల మీద ఆధారపడాలనే ఆలోచన బిడ్డలకు రానివద్దు నా తండ్రి. మీ మీదే ఆనుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీరే బిడ్డల ముందుండి నా ప్రభ బిడ్డలకు ధైర్యాన్ని ఇచ్చి, నా తండ్రి నా ముందున్నప్పుడు నా బిడ్డకు ఏ లోటు ఉండనివ్వడు, రానివ్వడు నా తండ్రి అని ప్రభ విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ వివాహం తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభా. నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలి ప్రభా. కానీ మీరు పక్షపాతి కారు నా తండ్రి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే దేవుడు కానే కాదు నా ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభా బిడ్డల గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో అది చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా నా తండ్రి, మీరు నా తండ్రి ఆశీర్వదిస్తే చాలు నా ప్రభా. మీరు ఆలోచన ఇచ్చింది మీరే నా తండ్రి. ఆలోచన ఇచ్చిన మీరే ముందుండి బిడ్డలు ముందుకు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఆలోచన ఇచ్చిన మీరే నా ప్రభా బిడ్డలు ముందుకు నడిపించి ఎటువంటి నష్టాలు నా ప్రభా బిడ్డలు నష్టాల్లో పడకుండా లాభాల్లోనే బిడ్డలు నిలబెట్టమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు ఏ సలహా అయినా మీ పాదాల దగ్గర విచారించిన తర్వాతే నా తండ్రి ఆ సలహా తీసుకోవాలి అనే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఈ లోక జ్ఞానం బిడ్డలకు వద్దు నా ప్రభా, మీ జ్ఞానంతో బిడ్డలు నింపండి. ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత తెలివి జ్ఞానంతో నేను చేసింది కానే కాదు నా తండ్రి. నా మీద జాలిపడి కనికరపడి నాకు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో నేనున్నప్పుడు ఆలోచన ఇచ్చాడు నా తండ్రి. ఆలోచన ఇచ్చి నా చేయి విడిచిపెట్టలేదమ్మా నా తండ్రి. నా ముందుండి నన్ను నడిపించాడు. ఇంత అభివృద్ధి జరిగిందంటే, ఇంత అభివృద్ధి చేశాడంటే అది నా దేవుని కృపే కానీ నా బలము, నా శక్తి, నా తెలివి, నా జ్ఞానము కానే కాదని తగ్గింపు మనసు, దీన మనసు నా ప్రభ బిడ్డలు కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అహంకారానికి ముందు నడిచి ఆ నాశనానికి ముందు గర్వం నడిచిద్దన్నారు, పడిపోవడానికి ముందు అహంకారమైన మనసు నడిచిద్దని చెప్పిన దేవా, ఎటువంటి గర్వం అహంకారం బిడ్డలకు రాకుండా నా ప్రభ దీన మనసు, తగ్గింపు మనసు కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే తెల్లవారుజామున మూడు గంటలకు లేచి తెల్లవారుజామున నా ప్రభ మరి మీ పాదాలు పట్టుకోవాలని, మరి బిడ్డల సమస్యలన్నీ మీ పాదాల దగ్గర పెట్టాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో నా తండ్రి, ఆశ గల ప్రాణాలను తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. మెలకువ రావట్లేదని బిడ్డలు బాధపడుతున్నారు. ఎలా ప్రార్థన చేయాలి, ఏ సమస్య గురించి నా తండ్రిని అడగాలి, ఏ ఏ సమస్య నా తండ్రి పాదాల దగ్గర పెట్టి నేను జవాబు పొందుకోవాలి, దేని గురించి నాకు ఏ అవసరత కలిగి ఉన్నాను, ఏది నాకు ఇంపార్టెంట్ నాకు తెలియట్లేదు అని నా ప్రభ బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు. వారికి ఉన్న నా ప్రభ అటువంటి సందేహాన్ని తీసివేసి నా ప్రభ వారికి ఏది అవసరమో, ఏది మిమ్మల్ని అడగాలో బిడ్డలకు నా ప్రభ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే నా ప్రభ మీ చిత్తంలో బిడ్డలను తట్టి లేపి మీ కృపలో నా తండ్రి మరి ప్రార్థనలో కూర్చోబెట్టమని అడుగుచున్నాం నా తండ్రి. వారి హృదయాన్ని కృమ్మరించే ప్రార్థన బిడ్డలకు నేర్పించండి. మరి వారి హృదయాన్ని కృమ్మరించాలి నా ప్రభ. మరి దుఃఖంతో మీ పాదాల దగ్గర కన్నీరు కార్చే ప్రార్థన బిడ్డలకు నేర్పించండి నా ప్రభ. మీకు ఇష్టమైన ప్రార్థన బిడ్డల నోటి వెంట వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే దూర ప్రాంతాలకు, దూర దేశాలకు పనుల కోసం వెళ్ళారు నా ప్రభ, కుటుంబాలు వదిలిపెట్టి అంత దూరం వెళ్ళారు, నా కుటుంబానికి ఎవరు తోడు, నాకెవరు తోడు అని బిడ్డలు భయపడకుండా మీ కృప బిడ్డలకు తోడుగా ఉంచి ధైర్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. నువ్వు గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయం నా దగ్గరకు రాదు. ఎడారిలో నేను సంచరించినా కూడా దేనికి నేను భయపడను. నా తండ్రి నాకు తోడుంటాడు. నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అనే ప్రభ తెలివి జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వండి, ధైర్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాం ప్రభ. వారు ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నారు మరి ఆ యజమానుడికి నా తండ్రి బిడ్డల మీద జాలి దయ పుట్టించండి నా ప్రభ. ఊరుగాని ఊరు, దేశం గాని దేశం వచ్చారు, అయ్యో కుటుంబాలను వదిలిపెట్టి ఇంత దూరం వచ్చారు, వాళ్ళని నేను ఎలా ఇబ్బంది పెట్టాలి పెట్టగలను అనే ప్రభ. మరి అను అటువంటి ఆలోచన బిడ్డలకు ఇచ్చిన తండ్రి ఆ యజమానులకి ఆ బిడ్డల మీద జాలి దయ పుట్టించిన ప్రభ, వారు చేసిన పనికి తగిన జీతాన్ని బిడ్డలకి ఇచ్చేలా వారి హృదయాలు మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరూ కూడా నా తండ్రి బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా, ఎటువంటి నిందలు నా ప్రభ బిడ్డల మీద వేయకుండా మీ కృపలో బిడ్డలకు తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం ప్రభా. ప్రతిరోజు నా తండ్రి మీ మీ కృపలో నా తండ్రి మీ ఆలోచన బిడ్డల మనసులో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. వారు ఏ పనిలో ఉన్నా సరే నా తండ్రి నాకు తోడు, నా కుటుంబానికి నా తండ్రి తోడు, నా అంత గొప్ప తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అనే విశ్వాసకరమైన మాటలు మాట్లాడేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా కృప వారు ప్ర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా వారి పనుల ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ గడిచిన ఈ దినమంతా నా తండ్రి ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే, ఎవరైనా మా వల్ల బాధపడి ఉంటే, ఇబ్బంది పడి ఉంటే, వారి హృదయం నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే దయతో క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మరి ఎవరైనా మా వల్ల మా వల్ల బాధపడి ఉంటే వారిని మనస్ఫూర్తిగా క్షమాపణ అడగాలనే మనసుని నా తండ్రి మాకివ్వండి. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింపచేయండి నా కృప. ప్రతి ఒక్కరి ఆలోచనలో మీరే ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు ఏ పనిలో ఉన్నా సరే మీ ధ్యాసే ఉండాలి, మీ ఆలోచన, మీ తలంపులే. మీకెలా దగ్గర అవ్వాలి, నా తండ్రికి నేను ఎలా దగ్గర అవ్వాలి, ఇంకా నా తండ్రికి ఇష్టంగా నేను ఎలా జీవించాలి. ఎంతో మంది భక్తులు నా తండ్రి ఎంతో మంది భక్తుల ప్రేమను పొందుకున్నారు. నా తండ్రి ప్రేమను నేను పొందుకోవాలంటే నేనేం చేయాలి, నేను ఎలా జీవించాలి, నేను ఎలా ఉంటే నా తండ్రికి ఇష్టం అని ప్రభా మీ గురించి ఆలోచించే హృదయాలని, నూతన హృదయాలని, నూతన తలంపుల్ని మా అందరికీ అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీద దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచి వేయండి నా ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి ఎన్ని సమస్యలు ఉన్నా సరే సమస్యల మీద వారి ధ్యాస, వారి ఆలోచన పెట్టి భయపడిన ప్రభా మరి నిద్రలేని నిద్రలేని సమస్యతో బాధపడకుండా ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి నా ప్రభా. ఏలియా గారంత ప్రవక్త ఒకానొక సమయంలో సమస్య వస్తుందన్నప్పుడు భయపడినప్పుడు నా తండ్రి ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర మీరు దయచేశారు నా ప్రభా. ఏలియా గారంత గొప్ప వాళ్ళం కాదు, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే జాలిగల దేవా ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.